షూరిటీ లేకుండా కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి ఉన్నది. దాన్ని అమలు చేస్తామని చెప్పారు. సాగు చేయని భూ యజమానులకేమో మే నెలలో పంట రుణాలు ఇచ్చారు. కౌలు రైతులకు మాత్రం పంట రుణాలు ఇవ్వమని అడిగితే మీకు కార్డులు ఇస్తాము, ఈ క్రాప్ బుక్ చేస్తాము, ఆ తర్వాత జాబితా తయారు చేస్తాము, అప్పటికి మీ భూ యజమాని రుణం తీసుకుంటే ఇవ్వము, భూ యజమాని గతంలో తీసుకుని బకాయి ఉంటేమో అనేక షరతులు పెట్టి కుంటి సాకులు పెట్టి రైతులకి, కౌలు రైతులకి అన్యాయం చేసే పద్ధతులు ఈరోజు ప్రభుత్వం మాట్లాడుతుందంటే ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు. అందుకనే షూరిటీ లేని పంటల హామీతోనే కౌలు రైతులకి పంట రుణాలు జారీ చేయాలని చెప్పి సందర్భం డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్నదాత సుఖీభవ పథకం 20,000 ఇంతవరకు ఇవ్వలేదు. 20,000 ఎందుకు? దుక్కి దున్నటానికి, ఎరువులకి, పురుగు మందులకి ప్రారంభ ఖర్చుకు ఉపయోగపడేది, ఇవ్వలేదు. మరి ఏం చేస్తున్నట్టు ప్రభుత్వం? అన్ని హామీలు, అన్ని వాగ్దానాలన్నింటినీ కూడా తొంగలో తొక్కింది. కౌలు రైతుల్ని దగా చేసినటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం కనపడతా ఉంది. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం తన ఆలోచనని పునరాలోచించుకొని కౌలు రైతుల రక్షణ సంక్షేమానికి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దాని ప్రకారం నూతన కౌలు చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళకి రక్షణ కల్పించాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం సందర్భంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించి డిమాండ్ చేస్తాం.